సాయంత్రం లోపు ఉన్న ఈ ఫ్రూట్స్ కూడా అయిపోతాయి అనుకున్నామో లేదో సడన్ గా వాన అయితే స్టార్ట్ అయింది. ఏదో రెండు చినుకులు పడిపోతుందేమో అనుకున్నాను, కానీ ఆకాశానికి చిల్లు పడినట్టుగా ఆగకుండా కురుస్తానే ఉంది. ఈ వాన గనక మేము ఫ్రూట్స్ అన్ని తీసుకొచ్చినప్పుడు పడి ఉంటే మాత్రం చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఈ వర్షం పడితే కస్టమర్స్ ఎవరు రారు షాప్ దగ్గరికి. మా అందరి ఫేసులు అయితే డల్గా అయిపోయినాయి. ఇంకా వర్షం పడుతుంది కదా, ఇంకా కస్టమర్స్ కూడా రారులే అని చెప్పేసి షాప్ అయితే క్లోజ్ చేసేసాము. నిన్న తిరుపతమ్మ వాళ్ళ రెండో పాపది పుట్టినరోజు.
కేక్ తీసుకొద్దాం అనుకున్నాము, కాకపోతే పిల్లలందరికీ జలుబు చేసింది.
ఇంకెందుకులే అని చెప్పేసి ఇంట్లోనే పలావు, చికెన్ కర్రీ, పెరుగు చట్నీ అయితే చేసాము. మా ఇంట్లోనే మేమందరం కలిసి కూర్చొని చక్కగా మాటలు చెప్పుకుంటూ తిన్నాము. తిరుపతమ్మకైతే ఒళ్ళు అలసిపోయి జ్వరం కూడా వచ్చింది. హాస్పిటల్ కి వెళ్తే ఇప్పుడే స్టార్ట్ అవుతుందని చెప్పేసి ఒక ఇంజెక్షన్ చేసి టాబ్లెట్లు ఇచ్చి పంపించారు. జ్వరం వచ్చింది, చికెన్ వద్దు అంది, కానీ మా వారు కొంచెం తినని వేశారు. ఇంకా భోజనం చేసిన తర్వాత మా చిన్నోడైతే ఒక థమ్స్అప్ బాటిల్ తీసుకొచ్చాడు, అందరం తాగాము.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా షేర్ చేసుకోండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.